కర్నూలు జిల్లా దేవరగట్టులో దసరా రోజు రాత్రి జరిగే కర్రల సమరం ప్రశాంతంగా జరిగేలా జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టింది. బన్నీ ఉత్సవాల్లో హింసకు తావు లేకుండా మూడు గ్రామాల ప్రజలు సహకరించాలని జిల్లా కలెక్టర్, ఎస్పీలు కోరారు. మాల మల్లేశ్వర స్వామి ఊరేగింపును డ్రోన్ కెమెరాలతో చిత్రీకరిస్తామని, ఎవరైనా హింసకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సో ప్రజలందరూ అక్కడున్న మూడు గ్రామాలు ఎవరైతే ఉన్నారో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఆ పండగని ఎటువంటి హింసకు తావు లేకుండా, ఎక్కడ కూడా వాయిలెన్స్ లేకుండా ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలని చెప్పేసి అందరిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే అందరు అధికారులకి డ్యూటీస్ కూడా వేయడం జరిగింది. సో డ్రింకింగ్ వాటర్, అలాగే రోడ్లో కొన్ని ప్యాచ్ వర్క్స్ ఉంటే అవి కూడా చెప్పాం. సో ఇది కాకుండా ఆల్ అదర్ యాక్టివిటీస్ అన్నీ కూడా లాస్ట్ టైం ఎలాగైతే చేసామో, ఎవరి ఎలాగైతే జరుగుతుందో అన్నీ ఖచ్చితంగా జరిగేటట్టుగా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
కొంతమంది ఎవరైతే యూత్ ఉంటారో ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఇంకా ఈ సాంప్రదాయాలను అంత సీరియస్గా తీసుకోకుండా దాన్ని కేవలం ఒక సంబరంలాగా చూసేవాళ్ళు, వాళ్ళ వల్ల కొంత జరుగుతుంది ఇది. అది కూడా ఈసారి కంట్రోల్ చేస్తామండి అని మాట ఇచ్చారు. సో అన్ని రకాల బందోబస్తు అరేంజ్మెంట్స్ కోసమే నేను రివ్యూ చేయడం జరిగింది. వెళ్ళి ఫిజికల్గా చూస్తేనే తెలుస్తుంది ఏం గ్యాప్స్ ఉన్నాయి అనే దానికోసమే నేను అక్కడికి వెళ్ళి రివ్యూ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఒక 100 మందిని పెంచి 900 మందితో బందోబస్తు పెడదాం అనుకుంటున్నాం. బట్ దీనిలో బందోబస్తు కన్నా కూడా ప్రజల సహకారం ఎంతో అవసరం. వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళని నియంత్రించుకొని దాన్ని సంబరంలాగా చేసుకుంటే ఎక్కువ కాలం పాటు ఈ పండుగ జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లనే కొంచెం లైటింగ్ కావాలని అడిగారు. లాస్ట్ టైం బాగా చేశారు లైటింగ్, దానికన్నా కూడా ఇంకొంచెం ఇంప్రూవ్ చేయడానికి ఈసారి స్టెప్స్ తీసుకొని ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 12వ తారీఖు రాత్రి బన్నీ ఫిట్ బాగా జరిగేలాగా అన్ని చర్యలు తీసుకుంటాం.